తల్లిదండ్రులు పిల్లలకి కథలు చెప్తూ ఉంటే పిల్లలకు మానసిక వికాసం పెరుగుతుందంటున్నారు నిపుణులు. ఇలా ప్రతిరోజు కథలు వింటే పిల్లలకు కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. వెనకట మన బామ్మలు తాతమ్మలు ఎంతో ముద్దుగా కథలు చెప్తుంటే నిద్రపోయే వాళ్ళం. ఎన్నో మంచి మంచి కథలు చెప్పేవారు. అటువంటి కథలే ఈరోజు కనుమరుగుతున్నాయి. కథలు ఎంతో ఆరోగ్యానికి మేలని చెప్పేసి నిపుణులు అంటున్నారు. కథలు బాగా అవసరం అని చెప్పేసి కూడా నిపుణులు అంటున్నారు. కథలు ఎంతో చక్కదనమని చెప్పంటారు. ఆ కథల రహస్యాలు
కథలు చెప్తున్నారా? లేదు. తల్లిదండ్రులు రోజు కథలు చెప్తూ ఉంటే పిల్లల్లో మానసిక వికాసం పెరుగుతుందంటున్నారు నిపుణులు. ఇలా రోజు కథలు వినడం వల్ల పిల్లలకు కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. కథ వింటూ పిల్లలు ఓ కొత్త ప్రపంచాన్ని సృష్టించుకుంటారు. కథలో విలీనమై జరగబోయేదాన్ని ముందుగానే ఊహిస్తూ ఉంటారు. దీనివల్ల వారిలో ఊహాశక్తి పెరుగుతాయి. కథల్లోని పాత్రలకు ఎదురయ్యే కష్టాలు, వాటి నుంచి బయటపడిన విధానాలు పిల్లలకు అమితంగా ఆకర్షిస్తాయి. వీటిని బాగా గుర్తుపెట్టుకుంటారు. పిల్లలు స్వయంగా సమస్యలను పరిష్కరించుకోవడం ఎలాగో నేర్చుకుంటారు. ముఖంలో భావాలను పలికిస్తూ కథ చెప్తూ ఉంటే పిల్లలు శ్రద్ధగా వింటారు. ధ్యాస మొత్తాన్ని కథపైనే ఉంచుతారు. దీనివల్ల పిల్లల్లో ఏకాగ్రత కుదురు పెరుగుతుంది. కథలోని పాత్రల పేర్లు, ఊర్ల గురించి పిల్లల సందేహాలు అడుగుతూ ఉంటారు. అప్పటి జీవన విధానం, వృత్తులు, ఆహారపు అలవాట్లు, వస్త్రధారణపై ప్రశ్నలు వేస్తూ ఉంటారు. వీటి గురించి ఎప్పటికప్పుడు వివరంగా చెబుతూ ఉంటే భాషకు సంబంధించిన ఎన్నో పదార్థాలు పిల్లలు తెలుసుకుంటారు. తరచూ చందమామ కథలు, కాలిమజిలి కథలు చెబుతూ ఉంటే సమాజం కట్టుబొట్టు, క్షమ, దయ, నైతిక విలువల గురించి కూడా పిల్లలు అర్థమవుతుంది. మంచి చెడులు, భారత మాన్యాన్ని ఆలోచించడం మొదలు పెడతారు. పిల్లలు సాధారణంగా వినడం కంటే మాట్లాడడం మీదే దృష్టి పెడతారు. వీళ్ళ దృష్టిని మరలించే విధంగా కథలు చెప్తూ క్రమంగా వినడం అలవాటు చేసుకుంటారు. అలాగే తరగతి గదిలో ఉపాధ్యాయులు చెప్పే పాఠాలను కూడా జాగ్రత్తగా వినగలుగుతారు. కథలు వినడం వల్ల పిల్లలకు లోకజ్ఞానం తెలుస్తుంది. నీతి, అవినీతి గురించి అవగాహన ఏర్పడుతుంది. సమాజాన్ని మెలగాల్సిన తీరు అర్థమవుతుంది. భావోద్వేగాల పరిచయం అవుతాయి. సొంతగా ఆలోచించే సామర్థ్యం పెరుగుతుంది. కథలు వింటూ ఉంటే పిల్లలకు చదవాలనే ఆసక్తి పెరుగుతుంది. కథలు పుస్తకాలు తీసుకొని సొంతంగా చదవడం ప్రారంభిస్తారు. దీంతో పిల్లలకు పుస్తక పాఠం అలవడుతుంది. అందుకే వెనకట ఎంతో ముద్దుగా కథలు చెప్పే మన పెద్దలు ఇప్పుడు ఆ కథలే కనుమరుగైనాయంటే అవుననే చెప్పచ్చు. ఈ కథలు వచ్చేవారు లేరా అంటే అవుననే చెప్పాల్సిన అవసరం ఉన్నది.